హాయ్ ఎవ్రీవన్, అన్నంలోకైనా చపాతీలోకైనా సూపర్ టేస్టీగా ఉండే potatopalakfry అండి. ఎంతో టేస్టీగా ఉంటుంది. ఒక్కసారి ఇలా పాలాకు పొటాటో వేసి ఫ్రై చేయండి. సో ఇందుకోసం నేను ఇక్కడ ఒక పెద్ద పాలాకు కట్టను తీసుకున్నాను. నీట్గా వాష్ చేసుకొని కట్ చేసుకొని పెట్టుకోవాలి. నెక్స్ట్ స్టవ్ మీద ఒక కడాయి పెట్టుకొని అందులోకి కట్ చేసి పెట్టుకున్న పాలాక్ని యాడ్ చేసుకొని మూత పెట్టుకొని సిమ్లో టూ మినిట్స్ కుక్ చేసుకోవాలి. ఇలా కుక్ చేయడం వల్ల పాలాక్లో ఉండే వాటర్ అంతా బయటకు వచ్చి ఆకు అనేది మెత్తగా కుక్ అవుతుంది. వాటర్ ఏమీ యాడ్ చేయాల్సిన అవసరం లేదండి. ఇలా కుక్ అయిన పాలాక్ని ఒక బౌల్లో తీసుకొని పక్కన పెట్టుకోవాలి. నెక్స్ట్ మనం ఇక్కడ పొటాటోస్ని బాయిల్ చేసుకోవడానికి కుక్కర్లో ఒక నాలుగు పొటాటోస్ని యాడ్ చేసుకొని వాటర్ని యాడ్ చేసుకొని ఫైవ్ టు సిక్స్ విజిల్స్ రానివ్వాలి. నెక్స్ట్ వాటిని తీసుకొని చల్లారిన తర్వాత పీల్ ఆఫ్ చేసి స్మాష్ చేసి పక్కన పెట్టుకోండి. నెక్స్ట్ పాలాకు ఉడికించిన కడాయిలోనే ఆయిల్ని కూడా యాడ్ చేసుకొని తాలింపు దినుసులు, ఆవాలు, జీలకర్ర, పచ్చిశనగపప్పు యాడ్ చేసి ఫ్రై అయిన తర్వాత ఒక పెద్ద ఆనియన్ స్లైసెస్ కూడా యాడ్ చేసుకోవాలి. నెక్స్ట్ అందులోకి ఒక రెమ్మ కరివేపాకు, ఒక నాలుగైదు పచ్చిమిరపకాయ సన్నని తరుగు కూడా వేసుకొని అవి కొద్దిగా ఫ్రై అయిన తర్వాత కచ్చాపచ్చాగా దంచుకున్న అల్లం వెల్లుల్లిని కూడా యాడ్ చేసుకొని పింక్ కలర్లోకి ఆనియన్స్ టర్న్ అయ్యేంత వరకు కుక్ చేసుకోవాలి. నెక్స్ట్ అందులోకి ఒక చిన్న టమోటాను కూడా యాడ్ చేసుకోవాలి. మూత పెట్టుకొని సిమ్లో ఒక టూ మినిట్స్ కుక్ చేసుకుంటే టమోటా మీద స్కిన్ మొత్తం సపరేట్ అవుతుంది. నెక్స్ట్ అందులోకి కొద్దిగా పసుపు, కొద్దిగా కారం, పావు స్పూను ధనియాల పొడిని కూడా యాడ్ చేసుకొని ఈ మసాలాలంతా ఆనియన్స్ టమోటాలు మిక్స్ అయ్యేటట్లు బాగా కలుపుకోవాలి. నెక్స్ట్ అందులోకి బాయిల్ చేసి పెట్టుకున్న పొటాటోస్ని కూడా యాడ్ చేసుకొని ఓసారి కలుపుకొని రుచికి సరిపడా సాల్ట్ని
యాడ్ చేసుకోవాలి.
ఇందులోకి మనం ముందుగా బాయిల్ చేసి పెట్టుకున్న పాలాకును కూడా యాడ్ చేసుకొని అంతా ఒకసారి కలిసేలాగా కలుపుకోవాలి. అంతేనండి, ఎంతో టేస్టీగా ఉండే potatopalakfry.
ఇలా ఫ్రై చేసిన రోజు మీ ఇంట్లో వాళ్ళందరూ చాలా తృప్తిగా తింటారండి. అంత టేస్టీగా ఉంటుంది ఈ పాలాకు పొటాటో ఫ్రై. మీరు కూడా ట్రై చేయండి. Thank you for watching.